ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే కుంభరాశి వారికి మే 18వ తేదీ తర్వాత అంటే ఈ 2025వ సంవత్సరం మే 18వ తేదీ తర్వాత ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. ఏ చెట్టు దగ్గర వీరికి కోట్ల ఖజానా లభిస్తుంది, ఏ విధంగా లభిస్తుంది, అలాగే మీరు ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో చర్చించుకుందాం. మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి. మీ యొక్క జీవితంలో మే 18 తర్వాత ఇది జరగబోతోంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్లే సందర్భంలో మీరు ఒక చిన్న పేపర్ ముక్కను తీసుకుని, అంటే ఒక చిన్న కాగితాన్ని మీ యొక్క అరచేయి సైజుంటే సరిపోతుందండి. ఆ యొక్క పేపర్లో మీరు 4 లవంగాలను వేసి మీరు ఆ యొక్క పేపర్ని మడత పెట్టేసి జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఈ విధంగా చేయటం వల్ల మీరు వెళ్లే పని సక్రమంగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఒక చెట్టు దగ్గర చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా కోట్ల ఖజానా మీకు లభిస్తుంది. మే 18వ తేదీ తర్వాత మీరు ఈ పరిహారం చేసుకోవటం ద్వారా ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు మీ ముందుకు అనేకం వస్తాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నవారు, కొన్ని పెద్ద పెద్ద వ్యాపారాలు మొదలు పెట్టడానికి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నవారు, వ్యాపారాలను విస్తరించాలి అనుకుంటున్నవారు, మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క స్థితిని బట్టి మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. అలాగే మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు.
రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి వాటిని సేల్ చేయాలి అనుకుంటున్న వారికి కూడా అనుకున్న ధరకి అవి సేల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే, చిన్న వృత్తులు కావచ్చు, పెద్ద వృత్తులు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాలు కావచ్చు, మీ యొక్క వ్యాపారానికి తగినట్లుగా, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలకు తగినట్లుగా, మీరు చేస్తున్నటువంటి వృత్తులకి తగినట్లుగా లాభాలనేవి మీకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి అనేది మీకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే రావి చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోవాలండి. మే 18వ తేదీ తర్వాత మీరు ఒక మంచి రోజు చూసుకోండి, ఒక మంచి ముహూర్తం ఉన్న రోజు చూసుకోండి. ఆ యొక్క శుభ సమయంలో మీరు ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని చక్కగా తలస్నానం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఒక స్టీల్ చెంబులో నీళ్లు తీసుకోండి. దాంట్లో కాసిన్ని పాలు వేసి, తేనె వేసి, అలాగే కాసింత పెరుగు వేసి ఆ యొక్క నీళ్లను తీసుకుని వెళ్ళండి. రావి చెట్టు మీకు దగ్గరలో ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళండి. రావి చెట్టు మీకు దేవాలయంలో అందుబాటులో ఉంటే ఎక్కడికైనా పర్వాలేదండి. వెళ్ళేసి చెట్టు మొదట్లో మీరు తీసుకెళ్లిన నీటిని, అంటే ఏ నీటిలో అయితే ఈ యొక్క పదార్థాలను మీరు కలిపారో ఆ యొక్క నీటిని చెట్టు మొదట్లో పోసి 2 ప్రమిదలను తీసుకుని వెళ్ళండి. ఆ యొక్క ప్రమిదలు, ఒక ప్రమిదను కింద పెట్టండి, దాంట్లో కాసంత దొడ్డు ఉప్పు వేయండి. పైన ఒక ప్రమిదను పెట్టేసి దాంట్లో నెయ్యి వేసి 3 ఒత్తులు ఒకటిగా చేసి దీపం వెలిగించండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకున్నటువంటి కష్టాలు, బాధల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా రావి చెట్టు చాలా మహిమాన్వితమైన వృక్షమని మనకు తెలుసు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా కూడా రావి చెట్టును మనం భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావించి, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా రావి చెట్టుకు చాలా మహిమ ఉంటుంది. రావి చెట్టు మహిమ గురించి అనేక గాథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అనేక పురాణ గాథలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి రావి చెట్టు దగ్గర ఒక శుభ సమయం ఉన్న రోజు, శుభ ముహూర్తం ఉన్న రోజు, శుభతిథి రోజు ఈ విధంగా మీరు నెయ్యి దీపం వెలిగించారంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టినట్టే. ఆర్థిక సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క దీపం వెలిగించిన తర్వాత మీరు 11 ప్రదక్షిణలు కూడా చెట్టు చుట్టూ చేయాల్సి ఉంటుందండి. 11 ప్రదక్షిణలు చేసే ముందు ఓం విష్ణు రూపాయ నమః అని మీరు మనసులో మంత్రం చెప్పుకుంటూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకున్నటువంటి కష్టాల నుండి, బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా వాటి నుండి బయటపడే మార్గాలు మీకు లభిస్తాయి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకు విముక్తి లభిస్తుంది. ఉద్యోగాలు లేని వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
వ్యాపారంలో ఊహించని మార్పులను మీరు చూస్తారు. టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి కాంట్రాక్ట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు అనుకున్నటువంటి ప్రతి ఫలితాన్ని కూడా సాధించగలుగుతారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే మీరు మీ ఇంట్లోని పెద్దవారితో దిష్టి తీయించుకోండి. ఇంట్లో పెద్దవారు ఎవరూ లేనట్లయితే కనుక అమావాస్య రోజు అలాగే పౌర్ణమి రోజు అంటే సాయంత్రం 7 తర్వాత ఈ విధంగా చేయాలండి. మీరు ఎడమ చేతిలో ఉప్పును పట్టుకోండి. దొడ్డుప్పు ఉంటుంది కదండి, దాన్ని పట్టుకొని మీరు ఒక నిమిషం పాటు ఆ యొక్క ఉప్పును పట్టుకుని అలాగే వదిలేసేయండి. మనసులో సంకల్పం చెప్పుకోండి. మీపైన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో పెద్దవారు ఉంటే కనుక వారితో దిష్టి తీయించుకోండి. అంటే దిష్టి తీయించుకోవటం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఈ విధంగా దిష్టి తీయించుకోండి లేదా మీరే తీసుకోండి. ఈ విధంగా పట్టుకున్నటువంటి ఉప్పును తీసుకుని వెళ్లి వాష్ ఏరియాలో పారబోసి దానిపైన నీళ్లు పోసేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించాలి. అలాగే మరీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దివ్యాశీస్సులు మెండుగా మీకు.
చూసారుగా ఫ్రెండ్స్, మే 18 తర్వాత కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం దక్కబోతుందో, ఏ చెట్టు దగ్గర ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే వీరికి సరైన అవకాశాలు రాబోతున్నాయో, ధనలక్ష్మి మీ తలుపు తడుతుందో తెలుసుకున్నారు కదా. మరి కుంభరాశి వారు మే 18 తర్వాత తప్పకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ చెట్టు దగ్గర ఈ పరిహారాలైతే ఖచ్చితంగా పాటించండి. కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి, శనిగ్రహం అధిగ్రహం కాబట్టి వీరి జీవితంలో ఎదురయ్యే ఏ సమస్యలైనా సరే వీరు సులువుగా వాటిని ఛేదించగలరు. ముందు సమస్యలు వచ్చినా సరే వీరు ఇబ్బందులు పడినే తర్వాత ఆ సమస్యకి తగిన పరిష్కారం కూడా వీళ్ళు వెతుక్కొని ఆ సమస్యని దాటగల శక్తి కుంభరాశి వారికి ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, కుంభరాశి వారు మే 18 తర్వాత ఏ చెట్టు వద్ద ఎటువంటి పరిహారం చేస్తే కోట్లు కొల్లగొడతారో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.